నమస్తే, welcome to New T V Telugu. ఆంధ్రప్రదేశ్లో మాచర్ల అసెంబ్లీ నియోజకవర్గం పల్నాడు ప్రాంతంలో, ముఖ్యంగా ఆ ఏపీలోనే చాలా కీలకమైనటువంటి నియోజకవర్గం మాచర్ల. ఇప్పుడు మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి రాష్ట్ర స్థాయిలోనే కాదు జాతీయ స్థాయిలో ఒక విస్తృతమైనటువంటి ప్రచారం జరుగుతుంది. అదేంటంటే, గతంలో తిరుగులేని విజయాన్ని నమోదు చేసి అక్కడ ఒక కీలకమైనటువంటి నేతగా ఉన్నారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అండ్ బ్రదర్స్. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా ఇది రాజకీయాల్లో కూడా చూడాలి. ఇటువంటి తరుణంలో గత ఎన్నికల్లో పిన్నెల్లి బ్రదర్స్ చేసినటువంటి అరాచకాలు కానీ, పోలింగ్ సందర్భంగా జరిగినటువంటి విధ్వంసకరమైనటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కేసులు నమోదు చేశారు. అరెస్ట్ చేయడానికి కూడా చూసినప్పుడు పరారీలో ఉన్నారు వీరు. అలాంటి తరుణంలో యాంటిసిపేటరీ బెయిల్ కోసం కూడా విశ్వ ప్రయత్నాలు చేశారు, కానీ కోర్టు దాన్ని తోసిపుచ్చింది. ఇటువంటి క్రమంలో చాలా నాటకీయ పరిణామాల నేపథ్యంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేశారు మాజీ ఎమ్మెల్యే. తన సోదరుడు పరారీలో ఉన్నారు. ఇప్పుడు పిన్నెల్లి సోదరులపై స్థానికంగా అలాగే ఆయా రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, మహిళా సంఘాలు విపరీతమైనటువంటి ఫిర్యాదులు ప్రభుత్వానికి చేస్తున్నాయి. అదేంటంటే, మా భూములను అక్రమంగా ఆక్రమించుకున్నారు పిన్నెల్లి సోదరులు, దయచేసి మాకు న్యాయం చేయండి మహాప్రభో అని చెప్పి. అలాగే ప్రముఖ అడ్వకేట్లు కూడా చాలామంది వారి వ్యవహారాలపై ప్రభుత్వానికి నివేదించినటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వానికే కాదు, కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు కూడా ఫిర్యాదులు చేసినటువంటి సందర్భం. ఇటువంటి క్రమంలో ఆచితూచి అడుగులు వేసినటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పుడు తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, పిన్నెల్లి బ్రదర్స్ చేసినటువంటి అరాచకాలు, అకృత్యాలు, అఘాయిత్యాలు, ఇక రకరకాలుగా భూదందాలు అన్నిటిపై ప్రత్యేకమైనటువంటి విచారణ చేయించాలి. దానిలో ప్రధానమైంది ఈ భూదందాలు. ఎక్కడ భూమి కనిపిస్తే అక్కడ పిన్నెల్లి బ్రదర్స్ అండ్ అనుచరులు ఎవరైతే వారి ఫాలోవర్స్ ఉన్నారో వారు అక్రమంగా అక్కడికి వెళ్ళటం, వారిని బెదిరించడం, ఆ భూమిని ఆక్రమించుకునేందుకు ప్రయత్నాలు. ఇలాంటి సందర్భంలో ఆ ప్రాంతంలో ఒక మంచి నాయకుడిగా రాజకీయాలు చేసినటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నారు. అందుకే దాదాపు నాలుగు పర్యాయాలు తిరుగులేని ఎదురులేని విజయాన్ని, ఒక వ్యవస్థనే నెలకొల్పినటువంటి మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. ఇటువంటి సందర్భంలోనే అరాచకాలకు కూడా కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచారు పిన్నెల్లి బ్రదర్స్ అనేది బాగా వినిపిస్తుంది. ఇటువంటి తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం తాజాగా తీసుకున్నటువంటి ఒక కీలకమైనటువంటి నిర్ణయం ఏంటంటే, ఈ పిన్నెల్లి బ్రదర్స్ అలాగే ఆయన పేరు చెప్పుకుని దందాలు చేసినటువంటి అనుచరులు ఎవరైతే ఉన్నారో వారిపై ప్రత్యేకమైనటువంటి విచారణ బృందం, దానినే సిట్ అంటారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఏర్పాటు చేసి దానికి సంబంధించి సమగ్రమైనటువంటి విచారణ చేయాలి. దాదాపు మూడు వేల నుంచి ఐదు వేల ఎకరాలు వీరు ఆక్రమించుకున్నారు అనేది తెర మీదకు వచ్చినటువంటి వ్యవహారం. కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి భూములు. ఇటువంటి క్రమంలో ప్రభుత్వం చాలా జాగ్రత్తగా దీనిపై అడుగులు వేస్తుందనే చెప్పాలి. ఇప్పటికే రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ఘోరమైనటువంటి పరాజయంతో అధికారాన్ని కోల్పోయింది. కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో జరిగినటువంటి ఏదైతే సంక్షేమ పథకాలు కానీ చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు దానిపై ఫోకస్ పెట్టాలి. తాజాగా మనం చూసాం, ఎక్సైజ్ శాఖలో వేల కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయని చెప్పి దానికి సంబంధించి సిబిసిఐడి ఎంక్వైరీకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. అవసరమైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులకు కూడా మేము ఫిర్యాదు చేయబోతున్నాం అని చెప్పి అసెంబ్లీ వేదికగా ఒక ప్రకటన చేశారు. ఇటువంటి క్రమంలో రెవెన్యూ వ్యవస్థలో కూడా దారుణమైనటువంటివి అక్రమాలు జరిగాయి, అవినీతి పేరుకుపోయింది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి వాటినన్నిటినీ బయటకు తీయాలి. అందుకే ప్రతి డిపార్ట్మెంట్పై శ్వేతపత్రాన్ని రిలీజ్ చేస్తున్నారు ముఖ్యమంత్రి. గత ప్రభుత్వంలో ఏ స్థాయిలో దేనికి నిధులు కేటాయించబడ్డాయి, ఆ నిధులు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు వినియోగించారు ప్రజలకు తెలియాలి. అలాగే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కూడా సమాధానం చెప్పాలి. ఇటువంటి క్రమంలో ఈ యొక్క పిన్నెల్లి సోదరులపై ప్రత్యేకమైనటువంటి విచారణ చేయించడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది అంటే రానున్న కాలంలో మరిన్ని అంశాలకు సంబంధించి, ఎన్నో వ్యవహారాలకు సంబంధించి కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునే అవకాశాలైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎన్నికలు అదే పోలింగ్ సందర్భంగా జరిగినటువంటి విధ్వంసకరమైనటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో, ప్రధానంగా ఈవీఎంల ధ్వంసం, అధికారులపై దాడులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను ఉద్దేశపూర్వకంగా దాడి చేయటం, వీటన్నిటి కేసుల్లో పిన్నెల్లి జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. తన సోదరుడు పరారీలో ఉన్నారు. అలాగే ఈ వ్యవహారానికి సంబంధించి ఇంకా ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారు కూడా పరారీలో ఉన్నారు. ఇటువంటి తరుణంలో వారి అరాచకాలపై ఆరా తీయండి, సమగ్రమైనటువంటి విచారణ చేయండి అని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి విచారణ బృందాన్ని ఏర్పాటు చేయటం అనేది రాజకీయాల్లోనే కాదు, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో ఒక వైబ్రేషన్ అనేది కలుగుతుంది. రానున్న కాలంలో ఇంకా ఎవరిపై ఎలాంటి విచారణ జరుగుతుంది అనే దాని మీద క్షణక్షణం భయం భయం అన్నట్లుగా ఉంది.